ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకునే ముందు ఎవరైతే కనుక మనలో కొత్తగా మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు మన సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే, బిడ్డ, నీ ఆలోచనలు, నీవు చేయు పనులు నా కొరకే వినియోగించు. నేనెప్పుడూ నీ చెంతనే ఉండి పిలిచినా పలుకుతానమ్మా. నేనెప్పుడూ కోరేది నీ ప్రేమను మాత్రమే అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం బాబావారి ప్రేమను గురించి తెలుసుకున్నాము. అది మరి 10 మందికి మనం తెలియచేస్తే మనము అనుభవించే ఆనందం ప్రతి ఒక్కరూ అనుభవించాలి అన్న సదుద్దేశంతోనూ నేను మీతో కనెక్ట్ అయ్యానండి. మానవ హృదయ క్షేత్రంలో భక్తి బీజాలు మనందరం నాటాలి. వ్యవసాయము అని అంటేనే ప్రయత్నము, కృషి అనే అర్థాలు ఉన్నాయి కదా. ఒక హృదయంలో మంచిని పెంచాలి అన్నా, ఒకరి మనసులో ప్రేమను పెంచాలి అన్నా, ఒక స్థలంలో మొక్కను పెంచాలి అన్నా కూడా మనం కృషి తప్పకుండా చేయాలి. మొదట మనిషి హృదయంలో భక్తి అనే బీజాన్ని మనం నాటగలిగితే గనక ఆ బీజం మొలకెత్తడం కోసం జ్ఞాన భాస్కరుడు అయిన దైవాన్ని గురించి మనం ఎప్పుడూ చెబుతూ ఉండాలి. సాయినాథుడు సందేశామృత జలం చిలకరిస్తూనే ఉండాలి. మనిషి హృదయంలో భక్తి బీజం మొలకెత్తింది అంటే చాలండి, ఆ వ్యక్తి జీవితంలో అద్భుతమైన కాంతులు వెల్లి విరుస్తాయి ఫ్రెండ్స్. ఆ విధంగా అందరము కూడా దైవ చింతనలతో సాయినాథునిపై నమ్మకం పెంచుకోవాలి అని మనం కోరుకుంటూ ఉంటాము. అదే మనం బాబావారిని వేడుకుంటూ ఉంటాము. అందరము కూడా దైవ చింతనతో సాయినాథునిపై నమ్మకం పెంచుకోవాలని మనం అనుకుంటే సరిపోతుందా? అందరికీ మనం ఆ విషయం గురించి పదే పదే చర్చించుకుంటూ ఉంటే అది ఖచ్చితంగా అందరిలోనూ మార్పు వస్తుంది. మరి వారిలో మనం నమ్మకాన్ని బలవంతంగా పెంచగలుగుతామా అంటే కానే కాదు. సాయినాథుని అనుగ్రహం పూర్తిగా అందేలా కూడా మనం ఏ మాత్రము చేయలేము. గింజ వేయగలం కానీ నీటితో తడపగలం కూడా.
కానీ ఆ మొక్క మొలచి మరో ఆకు, మారాకు అంటారు కదా, అది వేసి పెరగడము అనేది సాయినాథుని సంకల్పం పైనే ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. అయినా సరే మనం ఎప్పుడు మన వంతు ప్రయత్నాన్ని, కృషిని మనం చేస్తూనే ఉండాలి. నేనైతే అదే పెట్టుకున్నానండి మనసులో, చెప్తూనే ఉంటాను, బాబా గురించి మాట్లాడుతూనే ఉంటాను. సాయినాథుడే చెప్పారు, మనం చెప్తాను, వినేవాడు వింటాడు, పోయేవాడు పోతాడు, మనం వచ్చింది అందుకే అని చెప్పి బాబావారు దేవీదాస్తో అంటాం మనం విన్నాం కదా ఫ్రెండ్స్. బాబావారి అందలి మన భక్తి వలన మనం అద్భుతమైన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాము. మనకు బాబావారి ప్రేమ మనకు తెలుస్తుంది. సాయినాథుని ప్రేమకు పాత్రులమై సుఖశాంతులతో మనం జీవిస్తూ ఉన్నాము. కనుకనే మనలాగే అందరూ కూడా సుఖంగా బాబావారి అండలో జీవించాలి అని మనం కోరుకుంటూ ఉన్నాము, కోరుకోవాలి కూడా. ఆ ప్రయత్నంలో భాగంగానే సత్ప్రవర్తన గల వ్యక్తులలో భక్తి బీజాలు అనేవి నాటడానికి మనం ప్రయత్నం చేయాలి. అంతే కదా ఫ్రెండ్స్. వాళ్ళు వినగలిగితేనే కదా మనం చెప్పగలుగుతాము. వాళ్ళు వినే ప్రయత్నం అయితే చేస్తే మనకు ఏదైనా చెప్పాలి అని అనిపిస్తుంది. వాళ్ళు సుముఖంగా లేకపోతే మనం మన ప్రయత్నం మనం ఎలా చేయగలుగుతాము? మనం ఎంతోమందికి బాబావారిని గురించి తెలియజేస్తూ ఉంటాము, చెబుతూ ఉంటాము. అందరూ కూడా భక్తి మార్గంలోకి రావాలని ఉందా? రాకపోవచ్చు. కానీ కనీసం కొందరైనా కూడా భగవంతుని అనుభవాన్ని, ఆనందాన్ని, సాయినాథుని ప్రేమను అనుభవిస్తే మన కృషి ఫలించినట్లే. ప్రయత్నం చేయడం మన ధర్మం, ఫలితం పొందగలగడం వారి అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. వారి ఎంతవరకు వాళ్ళ ఇది ఉంటే వాళ్ళ అదృష్టం అంతవరకు నడుస్తుంది. బాబావారు వారి పైన అమృత వర్షం కురవాలి అన్నది మన సంకల్పం. బాబావారి ప్రేమను పొందాలి అన్నది ప్రతి ఒక్కళ్ళు పొందాలి అనేది నా కోరికండి. నిజంగా ఆ ఆనందము, ఆ బాబావారి ప్రేమ అనుభవించిన తర్వాత మళ్ళీ వెనక్కి రావడం అనేది మనకు అసలు ఎప్పటికీ జరగదు ఫ్రెండ్స్. మనకు అనుభవం అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడొచ్చు, ఇది బాబావారి ఎలా ఉంటుంది, బాబావారి మార్గంలోకి నడిస్తే మన జీవితం ఎంత మంచిగా సాగుతుంది అనేది ఎవరికి వాళ్ళు అనుభవించాలి. అంతేగాని మనం కొంతవరకు చెప్పగలం, కానీ పూర్తిగా సాయినాథుని సంకల్పం పైనే ఆధారపడి ఉంటుంది. ఎవరిని బాబావారి బిడ్డలుగా బాబావారే చెప్తూ ఉంటారు, ఎవరైనా సరే మనం అనుకుంటే వెళ్ళలేమండి, బాబావారు అనుకుంటేనే మనం వెళ్ళగలుగుతాము. బాబావారు మనం చూడాలనుకుంటేనే మనం ఎప్పుడైనా బాబావారిని చూడగలుగుతాము. ఇది అప్పుడు అంతే, ఇప్పుడు అంతే. ద్వారకామాయలో కూడా బాబావారి దగ్గర బాబావారు సన్నిధిలో మనం కూర్చోవాలి అనుకుంటేనే కూర్చోగలుగుతాం. కానీ బాబా ఎంతసేపు మనం అక్కడ ఉంచుకోవాలి అనుకునేది అంతా మన సాయినాథుని పైనే ఆధారపడి ఉంటుంది. బిడ్డ, నీ యొక్క కన్నీళ్ల నుండే కష్టపడాలనే తపన పుట్టాలమ్మా. అవమానాల నుండే అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల కూడా పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో వారే నీకోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే అవకాశం నేను కల్పిస్తాను. సూర్యుడు అస్తమించకుండా ఈ రోజంతా నా కోసం ఇలానే ఉంటే బాగుంటుంది అని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో. కష్టాలు రాకుండా జీవితాంతం సుఖంగా గడిపేయాలి అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం తల్లి. వస్తువు యొక్క విలువ కొనే ముందు తెలుసుకుంటాం, కానీ మనిషి యొక్క విలువ కోల్పోయాక మాత్రమే తెలుసుకుంటాము. రూపాన్ని చూసి ఎప్పుడూ కూడా మనం అంచనా వేయలేము. అలాగే రూపాయిని చూసి కూడా మురిసిపోకూడదు. రూపాయి అయినా సరే రూపమైనా కూడా శాశ్వతం ఎప్పటికీ కాదు. మనసులోని ప్రేమానురాగాలే శాశ్వతం అని గుర్తుంచుకో. మనవి కాని బంధాల వెంట నువ్వు ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసటే కానీ నీ మనసుకు బాధే కానీ ఇంకేమీ లభించదు. నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడిపోదమ్మా. నీది కానిది అనేది ఎప్పటికీ నీ దగ్గరికి రానే రాదు. ఎవరి మీద కూడా ఎక్కువగా ఇష్టాన్ని పెంచుకుంటే దానివల్ల ప్రేమతో అల్లుకున్న పూల మాలలే విష నాగులయ్యే కాటేస్తాయి. తట్టుకోవడం నీ వల్ల కాదు తల్లి. మనిషికి కత్తినిచ్చి వీరుణ్ణి చేయొచ్చు, కానీ అలాగే పుస్తకాలను ఇచ్చి మేధావిని కూడా చేయవచ్చు. కానీ మంచివాడు కావాలంటే మాత్రం మనసు ఉండాలమ్మా. అంతేకాని ఏది కూడా ఊరికినే రాదు, ఊరికినే పోదు. ఆకలి తీరాక, అన్నాన్ని అవసరం తీరాక మనిషిని ఎప్పుడు కూడా అలుసుగా చూడకూడదు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తూనే ఉంటుంది, అవసరం కూడా అలాగే వస్తూ ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారిని ఎప్పుడు దూరం చేసుకోకూడదు. లేనిది ఉన్నట్లుగా చెప్పేవారిని తేలికగా నమ్మేస్తూ ఉండే లోకం తల్లి. మనం నిజం తెలుసుకునే లోపే నిజాయితీగా ప్రేమించే వాళ్ళను కూడా కోల్పోతాం ఒక్కోసారి. ఇక ఇదే నిజం బిడ్డ. ఆయుధం కంటే పదునైనది మాట అమ్మా. ఆ మాట ఆలోచనాత్మకంగా ఉండాలే కానీ అవమానించే విధానంగా ఎప్పుడూ ఉండకూడదు. మన మాటలు ఎదుటివారిని ఉత్తేజపరిచే విధంగా ఉండాలి, అంతేగాని వెటకారంగా ఎప్పుడూ మాట్లాడకూడదు. అర్థం చేసుకునేలా ఉండాలే కానీ కించపరిచేవిగా ఉండకూడదు. ఉప్పులాగా కటువుగా మాట్లాడే వాళ్ళు నీ మేలు కోరే మిత్రులు అని గుర్తుంచుకో. అంతే తప్ప చక్కెరలాగా తీపి కబుర్లు చెప్పేవారు ఎప్పుడు కూడా మంచిగా నీకు ఎందుకంటే చక్కెరకు చీమలు పడతాయి కానీ అదే ఉప్పుకు పురుగు పట్టిన దాఖలాలే లేవు కదా. మన యొక్క సంస్కారం చెబుతుంది కుటుంబం ఎలాంటిదో అని చెప్పి. మనం మాట్లాడే మాటలు కూడా చెబుతాయి మన స్వభావం ఎలా ఉంటుందో అని. మనం చేసే వాదన చెప్తుంది మనకు జ్ఞానం ఎంత ఉంది అని. మనం చూసే చూపు చెప్తుంది మన యొక్క ఉద్దేశం ఏమిటా అనేది. మన వినయం చెప్తుందమ్మా మనం నేర్చుకున్న విద్య ఎలాంటిదో, ఎలా బ్రతకాలో తెలియదు అని భయపడకు బిడ్డ. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియనే తెలియదు గింజలు ఎక్కడ దొరుకుతాయో అని. కానీ ఎగురుకుంటూ పోతుంది కదా. అలాగే మన జీవితం కూడా అంతేనమ్మా, ప్రయత్నమే జీవితం బిడ్డ. ఏదో ఒక రోజున నీకున్నదంతా ఇచ్చేయాల్సిందేనమ్మా. నీ వెంట ఏది కూడా నువ్వు ఎప్పటికీ తీసుకెళ్ళలేవు. అందుకే ఆ ఇచ్చేది ఏదో ఇప్పుడే ఇచ్చేస్తే ఇచ్చే గొప్ప అవకాశాన్ని నువ్వు వాడుకున్న దానివి అవుతావు. ఇవ్వడంలోని ఆనందాన్ని అనుభవించాల్సింది నువ్వే, అంతేకాని ఎవ్వరూ కానే కాదు. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తుంది అనుకుంటే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి కదా. స్నానాలతోనే పాపాలు పోతాయి అని అంటే ముందుగా చేపలే కదా శాప విముక్తులు కావాలి. తలక్రిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమవుతాడు అని అంటే ముందుగా గబ్బిలాలకే కదా వరం దక్కాలి. ఈ విశ్వమంతా కూడా ఆత్మే నిండి ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనం ఎప్పటికీ ఉండనే ఉండదు. నీలో లేనిదేది బయటది ఏమీ లేదు, బయట ఉన్నదంతా నీలోనూ ఉంది. ప్రస్తుతం మన జీవన విధానం ఎలా ఉంది అంటే బిడ్డ, చదువు ఎక్కువ జ్ఞానం తక్కువ అన్నట్టుగా, పెద్ద ఇల్లు చిన్న కుటుంబం, జీతం ఎక్కువ మనశ్శాంతి తక్కువ అన్నట్లుగా, అత్యుత్తమ వైద్య విధానం కానీ అనారోగ్యం చంద్రుణ్ణి తాకినా కూడా పక్కింటి వారికి ఎవరో కూడా తెలియకుండా అయిపోయింది. తెలివి ఎక్కువ మమకారం తక్కువ అయిపోయింది. మద్యం ఎక్కువ మంచినీళ్ళు తక్కువ, మనుషులు ఎక్కువ మానవత్వం తక్కువ, ఖరీదైన గడియారాలు కానీ సమయం లేదు. ముళ్ళున్న మొక్కకు నువ్వు ఎన్ని నీళ్లు పోసినా కూడా వాటి యొక్క స్వభావం మారనే మారదు తల్లి. అలాగే కొంతమంది మనుషుల విషయంలో కూడా నువ్వు ఎంత సహాయం చేసినా కూడా, ఎంత మంచిగా ఉన్నా కూడా, ఎంత ప్రేమ చూపినా వారి యొక్క గుణం మాత్రం ఎప్పటికీ మారదమ్మా. స్వచ్ఛమైన స్నేహం తోడుగా ఉంటే ఓటమి కూడా ఓదార్పునిస్తుంది. అలాంటి తోడు ఆ స్నేహం నీకు వరించిన విజయం కూడా వెక్కిరిస్తూ ఉంటుంది. జీవితంలో మంచి స్నేహాన్ని సంపాదించుకో, అదే నీకు గొప్ప సంపద. ధనం లేకపోయినా కూడా తృప్తిగా ఉన్నవారు మాత్రమే ఎల్లప్పుడూ ధనికులుగా ఉంటారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా కూడా మనల్ని బాధ పెట్టిన వారు ఖచ్చితంగా బాధపడే రోజు ఒకటి వస్తుంది. నువ్వు ఎండాకాలంలో సూర్యుడిని తిట్టిన వారే చలికాలంలో సూర్యుని రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నట్టు, అలాగే ఈరోజు నిన్ను కాదని వెళ్ళిన వారు ఏదో ఒకరోజు తప్పకుండా వెతుక్కుంటూ వస్తారు తల్లి. సంపదలు పెరిగితే ధనవంతులు అందరూ అవుతారమ్మా, కానీ సంవత్సరాలు పెరిగే కొద్దీ ముసలి వాళ్ళు కూడా అవుతారని గుర్తించరు. కానీ మంచితనం మాత్రం పెరిగే కొద్దీ భగవంతునికి దగ్గర అవుతాము. నువ్వు సాయినాథుని గురించి 10 మందికి చెప్పే సహాయం చేసే స్తోమత నీకు ఉంది అని నువ్వు కోరుకున్నావు. అంతేకాని 10 మంది దగ్గర నుండి సహాయం పొందాలి అని ఎప్పుడూ కోరుకోలేదు. ఈ లోకంలోనే అత్యంత కఠినమైన పనులు ఒకటి పేరు పొందటం, రెండు పొందిన పేరును నిలబెట్టుకోవడం కూడా. అయితే మనం చేసే మంచి పనులైనా కూడా అలాగే చెడు పనులైనా కూడా నీడనలా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి తల్లి. నీ జీవితానికి ప్రశాంతత అయినా కూడా మనశ్శాంతి అయినా సరే నీ ఆలోచన నుంచే మొదలవుతుంది అని గుర్తుంచుకో. నీకెప్పుడు నీకు నీ సాయినాథుని ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాను బిడ్డ, ధైర్యంగా ఉండు అని బాబావారు చెప్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.